Hi, hello, నమస్తే, welcome to Telangana view. నిప్పులు కక్కే ఎడారిలో నీటి చుక్క దొరకడమే గగనం. అలాంటిది మంచు కురవడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవును, అది వాస్తవమే. ఇంతకీ ప్రపంచంలో ఈ ఎడారి ఎక్కడ ఉంది? ఏ సమయంలో మంచు కురుస్తుంది? అక్కడికి పర్యాటకులను అనుమతి ఇస్తారా? ఇప్పుడు చూద్దాం. ఎన్నో రహస్యాలను ప్రకృతి తనలో దాచుకుంది. అందులో చిక్కుముడి వీడని రహస్యాలు చాలా ఉన్నాయి. మానవుడికి అంతు చిక్కని రహస్య ప్రదేశాలు కూడా బోలెడు ఉన్నాయి. అందులో ఒకటి కార్కస్ ఎడారి. మనం సహారా లేదా రబ్ అల్ ఖాలీ వంటి పెద్ద పెద్ద ఎడారుల గురించి చాలా విషయాలు తెలుసుకొనే ఉంటాం. అలాగే Saudi Arabia, Egypt, Mongolia, Morocco, Namibia, Oman లాంటి ఫేమస్ ఎడారుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రపంచంలోనే అతి చిన్న ఎడారి గురించి మీకు తెలుసా? కెనడాలోని Yukon ప్రావిన్స్ లో కార్కస్ ఎడారి ప్రపంచంలోనే అతి చిన్న ఎడారి. దీని వైశాల్యం కేవలం ఒక చదరపు మైలు మాత్రమే. వినడానికి విచిత్రంగా అనిపించినా ఇది నిజం. ఈ ఎడారికి సమీపంలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు కార్కస్. ఈ గ్రామంలో నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రజలు ఎక్కువగా నివసించేవారు. కానీ పరిస్థితుల ప్రభావంతో అందరూ వదిలేసి వెళ్ళగా అక్కడ ఇప్పుడు మూడు వందల మంది మాత్రమే నివసిస్తున్నారు. ఆ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎంతకాలం ఉన్నా ఏదో ఒక కొత్త విషయం తెలుస్తూనే ఉంటుంది. ఎన్నో అరుదైన వింతలకు ఈ ప్రాంతం ప్రసిద్ధి. అంతేకాదు, సాధారణంగా ఎడారి అంటే ఎక్కువ వేడి ఉంటుంది. అది చలికాలమైనా సరే అంతే ఉంటుంది. ఎడారిలో ఉష్ణోగ్రత ఇతర ప్రదేశాల కంటే ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రపంచంలోని అతి చిన్న ఎడారి అయిన ఈ ప్రపంచంలో శీతాకాలంలో మంచు కురుస్తుంది. ఎడారిలో మంచు ఏంటి? నిజంగా విచిత్రంగానే ఉంది కదా. అందుకే ఈ సీజన్లో అక్కడికి టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఎడారిలో మంచు కురవడం ఏంటో ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. మంచు కురుస్తున్న ప్రాంతంలో ఈ చిన్న ఎడారి ఎలా వచ్చిందనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. సరస్సు ఎండిపోవడం వల్ల ఈ ఎడారి ఏర్పడిందని కొందరి అభిప్రాయం. ఇసుకతో కూడిన గాలుల వల్ల ఇంత ఎత్తులో ఎడారి ఏర్పడిందని మరికొందరు అంటున్నారు. కానీ నిజమేంటో ఎవరికీ తెలియదు. ఇక అక్కడి అడవుల్లో చాలా అరుదైన జాతి వృక్షాలు కూడా ఉన్నాయి. కానీ చాలా తక్కువ మందికి వాటి గురించి తెలుసు.
కార్కస్ ఎడారి చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంది. శతాబ్దాలుగా ఈ ప్రాంతం ప్రజలు డెవలప్మెంట్ కు చాలా దూరంగా ఉన్నారు. అసలు ఈ ఎడారికి కార్కస్ అని పేరు ఎలా వచ్చిందో తెలుసా? దీని వెనక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఒకటి ఉంది. ఈ ప్రాంతంలో ముందుగా కరిబో అనే అడవి తెగ ఉండేవారట. వారు సంచార జీవితం గడిపేవారట. వారికి ఆ ప్రాంతం నచ్చడంతో అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వారితో పాటు మరికొన్ని ట్రీలింగిట్ మరియు టాగిస్ సంచర జాతులు కూడా ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాయి. వేటాడి ఆహారం సంపాదించేవారు. ఈ రెండు తెగల పేర్లు విధిగా కరిబో మరియు క్రాసింగ్ అనే పదాల శబ్దాలు కలిపి ఈ ప్రదేశానికి కార్కస్ అని పేరు పెట్టారు. ఈ ఎడారిలో అన్ని విచిత్రంగా ఉంటాయి. ఇంత చిన్న వైశాల్యం ఉన్నా ఇక్కడ వింత జీవులకు కొదవలేదు. ఈ ఎడారి భయాన్ని పుట్టిస్తుంది, థ్రిల్ ఫీలింగ్ కలిగిస్తుంది, ఎప్పుడు చూడని కొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది. వేసవిలో అక్కడ యూకస్ తోడేలు ఎక్కువగా కనిపిస్తాయి. బైకల్ సెజ్ పూలు ఎంతో అందంగా దర్శనమిస్తాయి. వాటి అందానికి మీరు ముగ్ధులైపోతారు. ఇవే కాదు, ఇంకా రీసెర్చ్ చేయగలిగిన ఎన్నో వింత జీవులు ఈ ఎడారిలో మనకు కనిపిస్తాయి.